Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జీవన్ రాధికకి ఫైల్ ఇచ్చి ఒక ప్లాన్ని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు కదా. మాధవి ఉగాది పచ్చడిని తయారు చేస్తూ, సూర్యప్రతాప్ రేపటితో నీ చాప్టర్ క్లోజ్, నువ్వు నేను చెప్పినట్టు వినడం, ఆ ఫైల్పై సంతకం చేయడం ఖచ్చితంగా జరుగుతుంది అని ఉగాది పచ్చడిలో ఆ మూలికలని కలిపి సూర్యప్రతాప్ ఇంటికి బయలుదేరుతుంది మాధవి. ఇది ఇలా ఉండగా సూర్యప్రతాప్ ఇంట్లో ఉగాది సంబరాలు స్టార్ట్ అయిపోతాయి. అందరూ కొత్త బట్టలు వేసుకొని హాల్లోకి వచ్చి ఉగాది శుభాకాంక్షలు చెప్పుకుంటూ ఉంటారు. మందారం సూర్యప్రతాప్తో, పెద్దయ్యా నాకు చాలా సంతోషంగా ఉంది, మీరు రాజన్నని రూపని ఒక్కటి చేసినందుకు నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను అని మందారం చాలా హ్యాపీగా ఉంటే సూర్యప్రతాప్ మాత్రం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారు. చంద్ర, కొన్ని ఫైల్స్పై సంతకం చేయాలి కదా, ఇవాళ శుభముహూర్తం కాబట్టి అన్ని ఫైళ్ళపై సంతకం చేస్తాను, ఎక్కడ ఉన్నాయి అని అడుగుతారు. అన్నయ్య ఫైల్స్ అన్నీ ఆ పిఏ మల్లెల మాధవినే చూసుకుంటున్నారు అని చెప్తారు చంద్ర. నేను వచ్చేసాను సార్ అని అంటుంది పిఏ మల్లెల మాధవి. ఇంకా అలా వచ్చి, సార్ మీరు బాగుండాలని క్షేమంగా ఉండాలని గుడిలో అర్చన చేయించి మరీ మీ దగ్గరికి ప్రసాదాన్ని తీసుకువచ్చాను సార్. అది మాత్రమే కాదు, స్పెషల్గా మీకోసమే చేసిన ఉగాది పచ్చడిని కూడా తీసుకువచ్చాను సార్ అని అంటుంది మల్లెల మాధవి. సూర్యప్రతాప్, నేను ముందు ప్రజల గురించే ఆలోచిస్తాను కాబట్టి ఫైల్స్ ఇస్తే వాటిపై సంతకం చేస్తాను అని అంటారు సూర్యప్రతాప్. ఓహో, నేనేమీ చేయకుండానే నా పని అయిపోయినట్టుందే అని ఆ మల్లెల మాధవి మనసులో అనుకుంటూ ఇంక వెంటనే ఫైల్స్ని తీసుకువస్తుంది. కరెక్ట్గా పాపం తెలియక సూర్యప్రతాప్ ఫైల్పై సంతకం చెయ్యబోతూ ఉంటే ఆగు నాన్న అని అంటుంది రూపా. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మల్లెల మాధవి. నాన్న అమ్మొచ్చింది అని అంటుంది రూపా. ఇంకలా సూర్యప్రతాప్ గుమ్మంపై విరూపాక్షి ఒక చేత్తో ఫైల్తో ఇంకొక చేత్తో ఏమో ఉగాది పచ్చడి బాక్స్తో నిలబడి ఉంటారు. ఒక్కసారిగా విరూపాక్షిని చూసి షాక్ అయిపోతాడు సూర్యప్రతాప్. ఎందుకొచ్చావు అని గట్టిగా అరుస్తారు. సూర్య, ఎందుకు వచ్చావని అడుగుతున్నావేంటి సూర్య అని అంటుంది విరూపాక్షి. చూడు, నువ్వు నా ఇంట్లో ఎందుకు అడుగు పెడుతున్నావు, వెళ్ళిపో, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో అని అంటారు సూర్యప్రతాప్. చూడండి సీఎం గారు, నేనేమి పర్సనల్ పనిపై రాలేదు, నేను అర్జెంటుగా ఈ ఫైల్పై సంతకం పెట్టించడానికే వచ్చాను. ఇదిగోండి, ఇది అనాథ పిల్లల బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేయడానికి ఒక ల్యాండ్ ఇష్యూ. ఇది 5 ఏళ్ల నుండి సాగుతూనే ఉంది. దీన్ని మీ దృష్టికి ఎవరు తీసుకురాలేదు, అందుకే నేను తీసుకువచ్చాను. ఇదిగోండి, వీటిపై సంతకం చేయండి అని అంటారు విరూపాక్షి. ఇంకా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారనమాట సూర్యప్రతాప్. వెంటనే రాజు, అమ్మగారు అక్కడే నించున్నారేంటి, లోపలికి రండి అమ్మగారు అని రాజు రూప ఇద్దరు కలిసి పాపం లోపలికి తీసుకువస్తారు విరూపాక్షిని. విరూపాక్షి సూర్యప్రతాప్ వైపు చూస్తూ ఉంటుంది. సూర్యప్రతాప్ మాత్రం విరూపాక్షిని కోపంగా చూస్తూ ఉంటారు. ఎలాగో ఇక్కడి వరకు వచ్చావు కాబట్టి నేనే ఉగాది పచ్చడి చేశాను, ఇది తీసుకో తీసుకో సూర్య అని చెప్పి ఇంకా తనకైతే విరూపాక్షి అయితే అలా ఇంకా ఉగాది పచ్చడి ఇస్తుంది. ఉగాది పచ్చడిని తింటారనమాట. అలా ఇంకా తీసుకుంటారు సూర్యప్రతాప్. అప్పుడే మల్లెల మాధవి, నేను కూడా ఈ టైంకి ఇస్తేనే కరెక్ట్, ఈయనప్పుడు తిన్న తర్వాత నా వెంటే తిరుగుతూ ఉంటారు, నేను వెంటనే ఫైల్పై సంతకం చేయించేస్తాను, తర్వాత ఫైల్ని మార్చేస్తాను, అప్పుడు తప్పుడు ఫైల్ విరూపాక్ష చూపించిందని నింద తనపై వేసి తనని ఖచ్చితంగా ఇంకా దూరం పెట్టేలా చేస్తా అని మనసులో అనుకుంటూ ఆ మల్లెల మాధవి కరెక్ట్గా బాక్స్ తీసుకోవడానికి వెళ్తుంది. ఇంకా తను తెచ్చిన బాక్స్ ఓపెన్ చేసి చూసేసరికి అందులో ఏమీ ఉండదు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మల్లెల మాధవి. ఇదేంటి, నేను ఉగాది పచ్చళ్ళలో ఆ మూలికలుగా తీసుకొచ్చాను కదా, కనిపించట్లేదేంటి, అంటే ఇది ఎవరు తినేశారు అని వెనక్కి తిరిగి చూడగానే అక్కడ దీపక్ ఉంటాడు. దీపక్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మల్లెల మాధవి. ఏంటి మాధవి నా వైపు అలా చూస్తున్నావు, చెప్పు, నువ్వు ఏం చేయమంటే అది చేస్తాను, నువ్వు కూర్చోమంటే కూర్చుంటాను, నించోమంటే నించుంటాను, నీ వెనకాలే ఉంటాను మాధవి అని దీపక్ మల్లెల మాధవి వెనకాలే తిరుగుతూ ఉంటాడు. అయ్యో, ఇప్పుడు వీడి ప్రసాదం తీసుకున్నాడా, ఛీ, వీడిని తినమని ఎవరు చెప్పారు, ఇప్పుడు ఏం చేయాలి అని ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది మల్లెల మాధవి. ఇది ఇలా ఉండగా విరూపాక్షి సూర్యప్రతాప్కి ఆ ఫైల్ని ఇస్తారు. ఇంకా ఫైల్ తీసుకొని చూస్తూ, ఈ ల్యాండ్ ఇష్యూ నాకు తెలిసిందే, కానీ ఈసారి మాత్రం వినూత్నమైన నిర్ణయం తీసుకుంటాను, ఖచ్చితంగా ల్యాండ్ అనేది అనాథ పిల్లలకి వెళ్ళాల్సిందే అని చెప్పి ఇంకా అలా తనైతే ఆ ల్యాండ్ ఫైల్పై సంతకం చేస్తారు. ఇంకప్పుడే మల్లెల మాధవి కూడా వచ్చి, సార్ ఈ ఫైల్పై కూడా సంతకం చేయాలి సార్ అని అంటుంది మల్లెల మాధవి. వెనకాల నించుంటాడనమాట దీపక్. ఏయ్ దీపక్, ఏంటి తన వెనకాల నించున్నావు, కొంచెం పక్కకి నించో అని అంటారు విజయాంబిక.
అయినా ఏమి వినిపించుకోడనమాట దీపక్. ఏంటి ఈయన ఇలా ప్రవర్తిస్తున్నాడని మందారం లాక్కు వస్తున్నా నేను మాధవి దగ్గరే ఉంటాను అని చెప్పి ఇంకా మాధవి దగ్గరే ఉంటాడనమాట దీపక్. వెంటనే దీపక్ని చెంపపై ఒక్కటి కొడుతుంది మందారం. ఒక్కసారిగా ఉలిక్కి పడతాడు దీపక్. నీకెంత ధైర్యం ఉంటే నన్నే కొడతావా అని అంటాడు. లేకపోతే తన వెనకాల నువ్వు ఉండడం ఏంటి అని అంటుంది మందారం. నేనా? అయ్యో మాధవి గారు, నేనెప్పుడు మీ వెనకాలన్నాను అని అంటాడు దీపక్. మీరు చాలాసేపటి నుండి నా వెంటే తిరుగుతున్నారు, అది మీకు తెలీదు అని చెప్తుంది కోపంగా మల్లెల మాధవి. ఇంకా సూర్యప్రతాప్ అయితే కరెక్ట్గా ఆ ఫైల్పై సంతకం చేసేలోపు సూర్యప్రతాప్కి ఒక ఫోన్ కాల్ వస్తుంది. అవునా, ఇప్పుడే ఇప్పుడే వస్తున్నాను అని వెంటనే కార్యాలయానికి బయలుదేరుతారు సూర్యప్రతాప్. ఛా, ఇవాళ ఛాన్స్ మిస్ అయింది, కానీ అస్సలు ఈ ఛాన్స్ని వదులుకోకూడదు అని చెప్పి ఇంకా అలా చూస్తూ ఉండిపోతుంది ఆ మల్లెల మాధవి. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. విరూపాక్షి సూర్యప్రతాప్కి తను ప్రసాదం పెడితే తను తిన్నారు కాబట్టి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడే రాజు రూప ఇద్దరు ఇంకా పాపం విరూపాక్షిని చూడ్డానికి వస్తారు. అమ్మగారు, మీరు నిన్న ఇంటికి రావడం నిజంగా చాలా సంతోషంగా ఉంది అమ్మగారు. కానీ ఇదంతా టెంపరరీనే అని గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా మనం ఆ ఇంటికి వెళ్తాం. ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత మన అపార్థాలన్నీ తొలగిపోయి అయ్యగారు మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు అని ఇంకా రాజు అయితే ధైర్యం చెప్తూ ఉంటారు. అవునమ్మా, నాకు ఆ నమ్మకం ఉంది. రాఘవ దొరికినట్టే దొరికి పారిపోతున్నాడు. ఎలా అయినా రాఘవని వెతికి పట్టుకుంటాం. ఖచ్చితంగా బంటిని కూడా ఇంటికి తీసుకువెళ్తాం అని అంటుంది రూపా. అమ్మా అని బంటి వెంటనే పాపం పరిగెట్టుకుంటూ వచ్చి రూపని హక్ చేసుకుంటాడు. ఇంకా పాపం బంటి అయితే బంటిని చూసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది రూపా. నాన్న బంటి, నేను నిన్ను ఎంతగానో మిస్ అవుతున్నాను తెలుసా అని అంటుంది రూపా. అవునమ్మా, నేను కూడా నిన్ను మిస్ అవుతున్నాను. నిన్ను కలవాలని, నీతో మాట్లాడాలని, మీరిద్దరితో కలిసి టైం స్పెండ్ చేయాలని నేను ఎంతలానో ఎంతలానో కోరుకుంటున్నాను, కానీ దొరకటం లేదు. అమ్మా, ఈరోజైనా నాతో టైం స్పెండ్ చేయొచ్చు కదా, మనం ముగ్గురం ఎక్కడికైనా బయటికి వెళ్దామా అని అడుగుతారు బంటి. రాజు, పాపం రాజు బంటి మొదటిసారి నన్ను అడుగుతున్నాడు. నేను ఖచ్చితంగా బంటి కోరికని నెరవేర్చాలి అనుకుంటున్నాను అని రా రా బంటి వెళ్దామని చెప్పి ఇంకా రాజు రూప బంటి ముగ్గురు అయితే అలా ఇంకా బయలుదేరుతారనమాట బైక్పై. ఇంకా వాళ్ళు అలా కరెక్ట్గా బయలుదేరుతూ ఉంటే జీవన్ అయితే ఇంకా అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. జీవన్, ఛ, ఫైల్పై సంతకం పెట్టించమంటే టైంపాస్ చేసొస్తావా అని అంటాడు ఆ మాధవితో. నేనేమి టైంపాస్ చేయలేదు జీవన్, కుదరలేదంతే. కానీ ఇది ఖచ్చితంగా జరగదు అని చెప్పలేం కదా, కొంచెం టైం పడుతుంది అంతే అని అంటారు. సరే ఎవ్వరికీ దొరికిపోకుండా చూసుకోండి సరేనా అని ఇంకా చెప్పి అక్కడి నుండి పంపించేస్తాడు జీవన్. అలా ఇంకా ఇటువైపు బైక్ పై వచ్చి ఇంకా అలా ఐస్ క్రీమ్ తింటూ ఉంటారనమాట బంటి వాళ్ళ ఫ్యామిలీ. కరెక్ట్గా అలా తింటూ ఉన్నప్పుడు రాధిక కనిపిస్తుంది, అంటే మల్లెల మాధవి కనిపిస్తుంది. రాజు ఒకసారి తన్ని చూడు, మల్లెల మాధవి ఏంటి ఇక్కడుంది అని అడుగుతుంది రూపా. అవునమ్మాయి గారు, తనకి ఇక్కడేం పని? ఆ కార్ జీవన్ అనుకుంటా, జీవన్ తీసుకువెళ్తున్నాడేంటి అంటే వీళ్ళిద్దరికీ ముందే పరిచయం ఉందా అమ్మాయి గారు అని అంటారు. ఏమో రాజు, నాకు కూడా ఉందని అనిపిస్తుంది, తను మన దగ్గర నటిస్తుందేమో. రాజు మనం తన్ని ఫాలో అయితే కానీ మనకి ఏమీ తెలియదు రాజు, రా వెళ్దామని చెప్పి ఇంకా అలా తన్నైతే ఫాలో అవుతారనమాట. ఇంకా ఫాలో అయ్యి వెళ్తూ ఉంటే కరెక్ట్గా మల్లెల మాధవి, ఎవరైతే నిజమైన మల్లెల మాధవి ఉన్నారో ఈవిడ రాధిక కదా, ఈవిడ ఆవిడని కిడ్నాప్ చేసి ఆ ప్లేస్లో తను వచ్చింది. సో ఆ పాత పిఏ దగ్గరికి వెళ్తారు. ఇంకా వెళ్ళి తన వైపే చూస్తూ, ఏయ్ నువ్వు ఇక్కడ ఉన్నంత వరకే నేను అక్కడ ఉండేది, ఒక 2 రోజులాగు, నీ ప్లేస్ నీకు ఇచ్చేసి నేను వెళ్ళిపోతాను అని అంటుంది. నన్ను కిడ్నాప్ చేసి నువ్వు సీఎం గారిని మోసం చేయాలనుకుంటావా, నీకసలు సిగ్గుందా అని అడుగుతుంది పాత కిడ్నాప్ చేసిన పిఏ. ఇంకా పిఏ చెంప పగల కొడుతుంది ఈ మల్లెల మాధవి. ఏయ్ ఏంటి ఎక్కువగా మాట్లాడుతున్నావు, ఇంకొక్క మాట మాట్లాడావో చంపేస్తా, రేయ్ దీన్ని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ రూపా ఉంటుంది. రూపాని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఫేక్ పిఏ మల్లెల మాధవి. నువ్వు ఇంత దుర్మార్గురాలివని అస్సలు అనుకోలేదు. మా నాన్నని మోసం చేయడానికి, మా నాన్నని దెబ్బ కొట్టడానికి నువ్వు ఇంతలా ఇంతలా మోసం చేస్తావా? నీలాంటి వాళ్ళని ఇలా కాదు, మా నాన్న దగ్గరికి నిన్ను తీసుకువెళ్తానని చెప్పి గట్టిగా ఇంకా చేపట్టుకొని వాళ్ళ నాన్న దగ్గరికి తీసుకువెళ్తుంది రూపా. నన్ను వదిలేయని తప్పించుకొని పారిపోబోతుంటే ఇంకా వెంటనే రాజు కూడా తన్ని పట్టుకొని అలా ఒరిజినల్ పిఏని ఫేక్ పిఏ ఇద్దరిని సూర్యప్రతాప్ దగ్గరికి తీసుకువెళ్తారు రూపా అండ్ రాజు. ఇది ఇలా ఉండగా సూర్యప్రతాప్ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటారు. అసలు నా చుట్టూ ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది నా చుట్టూ? విరూపాక్షి నాకు ఎందుకింత దగ్గరగా ఉండాలని ప్రయత్నిస్తుంది? అసలు తను అలా తప్పు చేసినప్పుడు నేనెందుకు తనకి ఇంకా ఇంకా దగ్గర అవుతున్నాను అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా నాన్న నాన్న అని రూప ఫేక్ మాధవి రాధికని ఇంటికి తీసుకువస్తుంది. ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట తన్ని చూసి. ఇంకా వెంటనే ఏంటి రూపా ఏంటిది అని అడుగుతారు చంద్రప్రతాప్. బాబాయ్ చూడు బాబాయ్, ఇదిగో ఈ అమ్మాయే ఒరిజినల్ పిఏ, నాన్నకి అపాయింట్ అయిన మల్లెల మాధవి. తన ప్లేస్లోకి ఇదిగో ఈ ఫేక్గా మల్లెల మాధవి అని రాధిక అనే పేరున్న ఆవిడ వచ్చింది. తను ఎవరో కాదు, ఈ జీవనే తనని మన దగ్గరికి తీసుకువెళ్ళాడు. తీసుకువెళ్ళి నిన్ను మోసం చెయ్యాలని, రాజకీయంగా నిన్ను దెబ్బ కొట్టాలనే ఇదంతా జీవన్ ప్లాన్ చేశాడు నాన్న అని ఇంకా అలా ఆ రాధిక బండారాన్ని బయట పెడుతుంది రూపా. ఎవరు నీ వెనకాల ఉన్నది ఆ జీవనేనా? ఎందుకు ఇదంతా చేశావు అని గట్టిగా అడుగుతారు సూర్యప్రతాప్. అవును సార్, జీవనే నాతో మాట్లాడి ఇలా చేపిచ్చాడు అని జరిగిందంతా ఒప్పుకుంటుంది ఆ మల్లెల మాధవి. ఇంకా వెంటనే సూర్యప్రతాప్ రాజు ఇద్దరూ కలిసి జీవన్ దగ్గరికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా జీవన్కి విషయం తెలియదు కాబట్టి రాఘవని కిడ్నాప్ చేసి అలా ఇంకా ఉంచుతాడు. రే రాఘవ, నీ వల్ల నాకు నష్టం లేదురా, లాభమే ఉంది. ఎందుకంటే నువ్వు నా దగ్గర ఉన్నంతకాలం బంటి వాళ్ళ వారసుడని ఆ రాజు రూప నిజం చెప్పరు. అలా అని నువ్వు బయటికి కూడా వెళ్ళలేవు. విరూపాక్షిని సూర్యప్రతాప్ని నువ్వు కలిపేస్తావు కదరా, అందుకే నిన్ను నేను బయటికి వెళ్ళనివ్వను అని ఇంకా అలా తనైతే చెప్తాడనమాట. హేయ్, నువ్వు గుర్తుపెట్టుకో, ఎప్పటికైనా న్యాయమే గెలుస్తుంది కానీ అన్యాయం గెలవదు. ఆ వాళ్ళని తప్పు చేయని వాళ్ళని విడతీయాలనుకుంటే ఆ పాపం ఊరికే పోదు. నిన్ను ఖచ్చితంగా పెద్దయ్య పట్టుకునే రోజు, పెద్దయ్య నీ గురించి తెలుసుకునే రోజు వస్తుంది అని ఇంకా రాఘవ చెప్తూ ఉంటే కరెక్ట్గా అలా డోర్ అయితే బ్లాస్ట్ అవుతుంది. ఒక్కసారిగా అక్కడ చూసేసరికి రాజు ఉంటాడు. రాజుని చూసి జీవన్ షాక్ అయిపోతాడు. ఇంకా వెంటనే అక్కడి నుండి పారిపోబోతూ ఉంటే ఇంకా రాజు వెళ్ళి ఆ జీవన్ని గట్టిగా పట్టుకొని జీవన్ని సూర్యప్రతాప్ దగ్గరికి తీసుకువెళ్తాడు. సూర్యప్రతాప్ జీవన్ చెంపపై ఒక్కటి కొడతాడు. ఒక్కసారిగా ఇంకా జీవన్ అయితే కోపంగా చూస్తూ ఉంటాడు. ఛీ, నా పర్సనల్ భవిష్యత్తే కాకుండా రాజకీయ భవిష్యత్తుని కూడా నాశనం చేయాలనుకుంటావా? నిన్ను ఊరికే వదలకూడదురా. వీణ్ణి పోలీస్ స్టేషన్లో పెట్టండి, రాఘవని కిడ్నాప్ చేసినందుకు వీణ్ణి జైలుకు పంపించండి అని చెప్పి ఇంకా జీవన్ని అలా అరెస్ట్ చేపిస్తారు సూర్యప్రతాప్. రాఘవ సూర్యప్రతాప్ దగ్గరికి వస్తారు. వచ్చి, పెద్దయ్యా పెద్దయ్య నన్ను క్షమించండి పెద్దయ్యా, నేను చేసింది తప్పు. ఆ రోజు దేవతలాంటి అమ్మగారిపై నేను నింద పడేలా చేశాను. నిజం చెప్పాలంటే ఆ రోజు ఎలాంటి తప్పు జరగలేదు పెద్దయ్యా, నేను చెప్పింది అబద్ధం. ఆ విజయాంబిక గారే నాకు డబ్బిచ్చి అబద్ధం చెప్పమని చెప్పారు. అందుకే డబ్బుకి ఆశపడి నేను అబద్ధం చెప్పాను, కానీ అదంతా నిజం కాదు పెద్దయ్యా అని చెప్పి జరిగిందంతా చెప్తాడు రాఘవ. ఒక్కసారిగా అదంతా విని షాక్ అయిపోతారు సూర్యప్రతాప్.
వెంటనే ఇంకా సూర్యప్రతాప్ కుప్ప కూలిపోయి, నేను తప్పు చేశాను, క్షమించరాని తప్పు చేశాను. ఇన్నాళ్ళుగా నేను తన్ని దూరం పెట్టి నేను చాలా పెద్ద తప్పు చేశాను అని చాలా బాధపడుతూ ఉంటారు. అదే టైంకి ఇంకా రాజు, పెద్దయ్యా మీరు బాధపడద్దు, ఎందుకంటే అమ్మగారు మిమ్మల్ని ఎప్పుడూ తప్పుగా అర్థం చేసుకోలేదు. మీరు తన్ని ఎంత దూరం పెట్టినా ఎప్పుడూ అమ్మగారు మీ సంతోషమే కోరుకున్నారు. కాబట్టి మిమ్మల్ని ఖచ్చితంగా అమ్మగారు అర్థం చేసుకుంటారు, రండి పెద్దయ్య అని చెప్పి ఇంకా సూర్యప్రతాప్ని విరూపాక్షి దగ్గరికి తీసుకువెళ్తాడు రాజు. ఇంకా సూర్యప్రతాప్ వైపు చూస్తూ ఉంటుందన్నమాట. అలా తనైతే ఇంకా విరూపాక్షి దగ్గరికి వచ్చి విరూపాక్షి చేతులు పట్టుకొని, విరూపాక్షి నాకు నిజం తెలియక నిన్ను అపార్థం చేసుకున్నాను, నిన్ను చాలా అపార్థం చేసుకున్నాను, నిన్ను నేను క్షమించమని అడగడం కూడా చాలా చిన్న చిన్న వర్డే అని పాపం చాలా ఇంకా ఏడుస్తూ ఉంటారనమాట సూర్యప్రతాప్. వద్దు సూర్య, నువ్వు ఏడవద్దు, నాకు నీ గురించి తెలుసు సూర్య, నువ్వు ఎవరో చెప్పిన చెప్పుడు మాటలు వినే ఇదంతా చేశావు, కానీ ఇప్పుడు నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు, నాకు సంతోషంగా ఉంది సూర్య, నాకు అది చాలు అని పాపం అలా ఇంకా సూర్యప్రతాప్ని క్షమిస్తారు విరూపాక్షి. విరూపాక్షిని అలా ఇంకా తన ఇంటికి తీసుకువెళ్తారనమాట సూర్యప్రతాప్. విజయాంబిక ఒక్కసారిగా వాళ్ళిద్దరూ కలిసి రావడం చూసి షాక్ అయిపోతుంది. ఏంటి వదిన గారు అలా చూస్తున్నారు? చాలా ఏళ్ల తర్వాత అక్క ఇంటికి వస్తున్నారు, జరిగిందంతా బావగారు తెలుసుకొని అక్కగారిని ఇంటికి తీసుకువస్తున్నారు, మీ చేత్తో హారతిస్తే వాళ్ళు మళ్ళీ విడిపోతారు, తప్పుకోండి అని ఇంకా అలా తన చేత్తో సుమతి అయితే హారతిచ్చి లోపలికి తీసుకొస్తుంది. సూర్యప్రతాప్ విరూపాక్షి హ్యాపీగా ఇంకా లోపలికి వస్తారు. వాళ్ళని చూస్తూ రాజు రూప కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా వెంటనే విజయాంబిక అని గట్టిగా అరుస్తారు సూర్యప్రతాప్. ఒక్కసారిగా విజయాంబిక షాక్ అయిపోతుంది. తమ్ముడు అని అంటుంది. ఏయ్, నీకెన్నిసార్లు చెప్పాలి తమ్ముడు అని పిలవద్దని? చూడు, ఇప్పటి నుండి నువ్వు నా భార్యకి పని మనిషివి, పని మనిషివి, పని మనిషిలాగే ఉండు, అర్థమైందా అని అంటారు. తమ్ముడు ఏమంటున్నావురా అని అంటారు. చెప్పాను కదా, నువ్వు మమ్మల్ని విడతీయాలని చాలా ప్రయత్నించావు, నువ్వు మమ్మల్ని అన్ని విధాలుగా నువ్వు చాలా అంటే చాలా మోసం చేశావు. కానీ ఇప్పుడు నీకు సరైన గుణపాఠం చెప్పాలంటే జరగాల్సింది ఇదే అని గట్టిగా చెప్పేసరికి ఇంకా అలా బాధపడుతూ ఏమీ చెయ్యలేక సైలెంట్గా ఉండిపోతుంది విజయాంబిక. ఇంకా విరూపాక్షి రాజు రూప చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.